ongole నగరంలో కూడా అసెంబ్లీ కన్వీనర్ యోగ యాదవ్ ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆయన కూడా ఇక్కడ మనకు కనిపించేటువంటి నెంబర్ కూడా మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యత్వం కూడా తీసుకున్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి మనం.
ఈ నెల 2వ తారీఖున మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారు భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఆ తదుపరి ఇప్పటికే ఒక గంటలోనే కొన్ని కోట్ల మంది ఈ రోజున సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ముఖ్యమైన కార్యకర్తలు అందరూ కూడా ఆ దిశగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఏమీ లేదు, ప్రధానంగా ఈ దేశ రక్షణ కోసం 140 కోట్ల మంది ప్రజలు సురక్షితంగా ఉండాలని కానీ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి కానీ, భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పటిష్టంగా ఉంటేనే ఈ దేశ ప్రజలు కూడా సురక్షితంగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చుట్టుపక్కల ఈ రోజు మన దేశ పరిస్థితిని చూస్తున్నాం. మన దేశంలో అన్ని కుటుంబ పార్టీలే, ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే దేశం కోసం, ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి పార్టీ. ఈ యొక్క పార్టీలో కులాలు మతాలు ఏమి ఉండవు. భారతీయ జనతా పార్టీ ఒక సామాన్య కార్యకర్త కూడా గొప్ప నాయకుడు అవుతాడు. దానికి ఉదాహరణే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఒక టీ అమ్ముకునేటువంటి కుటుంబం నుంచి వ్యక్తి ఈ రోజు దేశాన్ని ప్రధానమంత్రి కాగలిగాడంటే ఖచ్చితంగా అది భారతీయ జనతా పార్టీలో సాధ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇద్దరు రాష్ట్రపతులని, ఒకరు రామ్నాథ్ కోవింద్ కావచ్చు, ఈరోజు ముర్ము గారిని ఒక దళిత వర్గాలకు చెందినటువంటి, ఒక ఎస్టీ వర్గాలకు చెందినటువంటి వ్యక్తుల్ని రాష్ట్రపతిగా చేసినటువంటి ఘనత కూడా ఈ రోజు భారతీయ జనతా పార్టీ జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా మరి ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో అబ్దుల్ కలాం లాంటి వ్యక్తిని కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి రాష్ట్రపతి చేసినటువంటి ఘనత కూడా భారతీయ జనతా పార్టీ జరుగుతుంది. కనుక భారతీయ జనతా పార్టీ పటిష్టంగా ఉంటే దేశం పటిష్టంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవాలి. ఈ ongole అసెంబ్లీలో 44 వరకు మేము సభ్యత్వం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, వైసీపీ నుంచి కూడా భారీగా బీజేపీలోకి వలసలు వస్తున్నాయని కూడా కొంత టాక్ అయితే ongole నగరంలో వినిపిస్తా ఉంది. వైసీపీ నుంచి వలసలు వచ్చే మాట నిజమేనంటారా?
వైసీపీ నుంచి ఇప్పటికే చాలా మంది అంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క కేసులను తప్పించుకోవడానికి ఇతర పార్టీలను, ప్రధానంగా భారతీయ జనతా పార్టీని, జనసేన లాంటి పార్టీని ఆశ్రయం కోరుతున్నారు. అక్కడ వచ్చే వాళ్ళు, వైసీపీ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఎవరైతే మంచి వ్యక్తులు ఉంటారో అలాంటి వాళ్ళని మాత్రమే భారతీయ జనతా పార్టీ చేసుకున్నారు. కానీ ఎవరంటే వాళ్ళని భారతీయ జనతా పార్టీ చేసుకొని ఈ పార్టీని మళ్ళా వాళ్ళ చేతుల్లో పెట్టదలుచుకోలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.